హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు అన్నం తిన్నారా? ఏం చేస్తారు? మేమైతే చార్మినార్ చూడడానికి అయితే వెళ్తున్నాం ఈరోజు. నైట్ టైంలో చూస్తే బాగుంటుందంట, అందుకనే తమ్ముడైతే ఇప్పుడు తీసుకెళ్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము నైట్ టైం జర్నీ చేస్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామంటే చార్మినార్ అయితే చూడడానికి వెళ్తున్నాం.
అన్ని బాగానే ఉంటాయి చూస్తానికి.
చార్మినార్ బాగుంటుందా, ట్యాంక్ బండ్ బాగుంటుందా, ఏది చూస్తారు అని మా తమ్ముడు అడుగుతుండు. వాడు ఎక్కడ తిప్పుకొచ్చినా కానీ మేము అన్నీ చూసేసిపోతాము, ఎందుకంటే ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు నాకు. వాన పడితే ఎన్ని పనికి స్టార్ట్ అవుతుంది కాబట్టి.
ఇలా కూడా బాగుంటాయి చీరలు.
కాంప్లెక్స్.
కాంప్లెక్స్.
అన్ని కాంప్లెక్స్ బాగున్నవి, కానీ ఇన్కమ్ ఉండాలి కదా, సంపాదన లేనిది ఏదైనా బయటికి చూడడానికే వావ్ సూపర్గా ఉన్నాయి అనుకుంటాం, కానీ మనం ఏది కొనలేము. మనం కాదు, నాలాంటి మధ్యతరగతి వాళ్ళైతే ఏది కొనలేరు ఫ్రెండ్స్. ఏమంటారు? కొన్ని బయటంగా చూసి ఆనందపడాల్సిందే తప్ప కొనలేం కదా. ఎంత బాగున్నాయో.
ఏది?
కష్టం చేసుకుంటే ఇవాళ కష్టపడి 2 రోజులు ఇంటికాడ ఉందాం అని అనుకుంటే మళ్ళీ మూడో రోజుకి తిండి ఉండదు మాలాంటి వాళ్ళకి. అందుకనే మేము జీవితాంతం కష్టం చేసుకుంటూ బతుకుతూనే ఉండాలి. బాబా షాపింగ్ మాల్స్ అయితే హైలైట్ మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చార్మినార్ అయితే వచ్చినాం. ఫుల్ వర్షం అయితే ఉంది. ఫుల్ అంటే ఫుల్ కాదు, నార్మల్గా వర్షం అయితే ఉంది. చెప్పుల స్ట్రీట్ బజార్ ఇదైతే. ఈ వర్షానికి బయటికి వెళ్ళాలంటే చలి పెడుతుంది. ఓన్లీ చూసేస్తామో మరి లేకపోతే ఆడ ఏమైనా కొనుక్కొని వస్తామో నాకైతే అర్థం కావట్లేదు. ట్రాఫిక్, ఒక ఆయన స్కిడ్ అయి పడ్డాడు. చూడు మమ్మీ, ఏం కొనుక్కుంటావు మమ్మీ నువ్వు? నైట్ జర్నీ అయితే బాగుంది, వర్షం రాకపోతే బాగుండు. వామ్మో చార్మినార్ ఎంత బాగుంది ఐషు, సూపర్ ఉంది స్ట్రీట్. చీరలు బాగున్నాయి ఐషు, కానీ నాకేం అవపడట్లే, నీకు బాగా అవపడుతున్నాయి. బాగున్నాయి కదమ్మా. తలకాయ పోయిందా? అడిగిపోయింది తల్లి నీ తలకాయ.
నువ్వేం కొనుక్కుంటావు తల్లి?
ఎందుకు తల్లి, చాయ్ తాగుదామా ఈడ?
వద్దు.
ఈడ చాయ్ మంచిగా ఉంటుంది.
వద్దు.
చైన్ కొని మామాను.
ఆల్రెడీ బంగారం చేయి, నా బంగారం చేయని ఇచ్చిన.
నాకు అది వద్దు, మా డాడీ బ్యాంకులో పెట్టుకుండు.
గాజులు చైన్ కొని అను.
గాజులు చేయని.
ఇప్పటి నుంచి ఎందుకు ఐషు గాజులు?
ఆడపిల్ల అన్నీ వేసుకోవాలి.
ఉండాలిరా.
నువ్వు ఆడపిల్లవానే?
నేను బుడ్డ ఆడపిల్లని.
నువ్వు మొగరాయుడివే.
అబ్బయిందా నాన్న? ఎట్లయింది అబ్బు? మమ్మల్ని వే మోకాలు దెబ్బ తాకింది ఇష్టలకి. వామ్మో, నైట్ టైం కూడా మస్తు రష్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
కత్తి కోసుకుంది.
చాక్ కోసుకుందా? చార్మినార్ రష్.
నేను చెప్పులు కొని అంటే ఎలా? నువ్వు చెప్పులు కొని అంటే
చెప్పులు ఎన్ని జతలు కావాలనే?
చార్మినార్ చేయి పెట్టకు బయటికి.
ఇదేనా చార్మినారు?
కోసుకోబోతురు. ఇది ముందు కనపడేదే.
చార్మినార్కి ఎంట్రన్స్ అయినాం చూడండి ఫ్రెండ్స్. పండుగాడుండి చార్మినార్ మెట్లు ఎక్కుదామంటుండు. నాకైతే అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే పని బంద్ అయిన కాంచి జర్నీ చేస్తున్నా. ఇప్పుడు ఫుల్ పని చేసి ఫుల్ ప్రెషర్, పని బంద్ అయిన కానించి కూడా ఫుల్ అటు ఇటు తిరగడం అవుతుంది కదా, అస్సలు ఓపిక అయితే లేదు.
ఏయ్, ఇది
అందుకనే ఏమంతసేపు ఉన్నా బయట నుంచే చూసి వెళ్తా, ఓపిక లేదు.
మళ్ళీ కింద పేపర్.
ఈ 4 రోజులు సంది ఫుడ్ సరిగా తీసుకోవట్లేను.
ఏమంటుండే బంగారం?
నువ్వు బేకయ్యు.
మేము బ్రేక్ వేసిందా?
బ్రేక్ వేసిండా మామయ్య? వామ్మో,
నేను బ్రేక్ వేసింది నీకు తెలుసా?
ఆ డ్రెస్సులు అయితే ఎంత బాగున్నాయో. ఆడపిల్లలకి ఎన్ని బట్టలున్నా అస్సలు సరిపోవు, ఇంకా కొనాలి కొనాలి అని అనిపిస్తుంది కదా. గోల్కొండ కిదర్ హై. ఫ్రెండ్స్ చూడండి, నైట్ టైం మంచిగా చార్మినార్ ఎంత ముద్దుగా ఊపడుతుందో. కానీ వర్షం అయితే వస్తుంది. ఎంతసేపు ఉన్నా బయట నుంచి చూసి ఆనందపడేదే. ఫుల్ ట్రాఫిక్, ఇక్కడ నిలబడి ఒక పావు గంట సేపు అవుతుంది. నైట్ 9:30 అయినా కానీ మస్తు ట్రాఫిక్ ఉంది. మా సైడ్ అయితే 10 వరకు క్లోజ్, ఇంత రష్ కూడా ఉండదు. ఇది పెద్ద పట్టణం కాబట్టి ఇంత రష్ ఉంటుంది అనుకుంటున్నా. వాటర్ ఫాల్స్, వాటర్ పార్కింగ్ బాగుంది చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడూ చూస్తూ ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఫౌండేషన్ ఎంత బాగుందో. వాటర్ ఫౌండేషన్ ఎదురుగా చార్మినార్, మన జాతీయ జెండా 3 రంగులు. సూపర్ ఉంది లొకేషన్ అయితే చూడడానికి. మంచిగా వర్షం పడుతుంది. ఇలాంటి టైంలో వేడివేడి బజ్జీలు ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఐషు చెప్పులు ఒకటే ఇడుస్తుంది వేస్తుంది, ఇడుస్తుంది వేస్తుంది.
స్కూల్ బ్యాగ్ చెప్పులు అయితే ఇడవ ఏమైనా సరిపోతుంది.
అవి స్కూల్ పోయినాక కూడా వస్తాయో రావో. మాకైతే కార్ పార్కింగ్ ఏడబెట్టాలో అర్థం కావట్లేదు. బాబా సూపర్ ఉంది రెయిన్కి ఆ లైట్ ఎక్స్పోజింగ్. మన మూడు రంగుల భారతీయ జెండా కలర్ చార్మినార్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
పార్కింగ్ జాగా దొరకాలి.
దేవుడా, కార్ పార్కింగ్కి జాగా దొరకాలని మా బాధ కాదు. ఫుల్ రష్ ఉంది ఇక్కడైతే.
నేను ఇట్లా దూరాలు.
ఎట్లా తోలాలనో మా తమ్మునికి చెప్తుంది ఐషు గాడు.
నాకైతే ఎంత ఎట్లా ఉన్నాయి? ఆడు వద్దు మనకి, వద్దాడు. నువ్వు నేను
ఏంటిది ఐషు, నేను వద్దారా?
వద్దు, నువ్వు కూడా వద్దు.
మా మమ్మీ కావాలి నాకు.
మీ మమ్మీ కావాలా? మీ మమ్మీ వద్దు.
కావాలి.
పండు ఎత్తుకోరు.
1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నవి. చూస్తేనే కొనబుద్ధి అవుతుంది. చాలా చాలా బాగున్నాయి. మా అమ్మని కొనియమంటే అంటదిగా, ఎందుకమ్మా కొని బీరువాలో మురుగబెట్టడానికా, నువ్వు వేసేది ఉండదు ఏముండదు అని అంటుంది అమ్మ. ఏం తోలుతావు ఐషు? కారు తోలుతావు. మనకి కారు లేదుగా మరి, మామ ఇస్తాడంటారు సొంతం.
100 क्यों है भाई? रास्ता में 100 क्यों?
కారు పార్కింగ్ చేస్తే 100 రూపాయలంట.
सेलर में नहीं है ना। हाँ, फोटो फोटो नहीं मारता। 50 50 दे दो, 50 दे दो। ठीक है, 50 दे तुम भाई। 100 क्यों है भाई? मैं डेली आता। अब मैं भी सिक्योरिटी काम करा। आता, जल्दी आता। वो उधर चाय पी के। हाँ, ऐसा ऐसा ऐसा। वो गाड़ी निकालो ना।
ఫ్రెండ్స్, మా తమ్ముడు హిందీ అయితే బాగా మాట్లాడుతుంది కదా, మనకు అచ్చమైన తెలుగు తప్ప ఇంకా వేరే లాంగ్వేజ్ అయితే నాకు అస్సలు రాదు.
भाई, गाड़ी निकालो भाई,
కాకపోతే హిందీ మాట్లాడుకుంటే హిందీ ఇంగ్లీష్ అర్థమవుతుంది.
निकाल, निकालो।
ఫ్రెండ్స్ చూడండి, నైట్ 10 అవుతున్నా కానీ ఫుల్ మంది ఉండ్రు, రష్ అయితే బాగుంది. మా పిల్లలు చూడండి, వర్షం పడుతుంది కదా, స్కార్ఫ్ కప్పుకొని అయితే వస్తుర్రు. బొమ్మలు అయితే బాగున్నవి, లైట్ భలే మెరుస్తున్నవి. ఐషమ్మ కావాలంటుంది, కాకపోతే నేనైతే తీసుకోవట్లేను, ఎందుకంటే ఏది తీసుకున్నా 3 రోజులు. అమ్మ సెల్లు భద్రం అని అంటుంది.
చూడండి ఫ్రెండ్స్, చార్మినార్ నైట్ టైం మస్తుంది. చార్మినార్ చూస్తే నైట్ టైం ఎక్కువ చూడాలంట, అందుకనే తమ్ముడు నైట్ టైం తీసుకొని వచ్చిండు. బ్యాంగిల్స్ అయితే మెరిసిపోతున్నాయి. ఈ మహానగరంలో ఉన్న జనాలు మొత్తం ఇక్కడనే ఉన్నట్టు అనిపిస్తుంది.
సెల్లు జాగ్రత్త అవ్వ నీది. నీ సెల్లు ఏది?
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయో చైన్స్ అయితే అన్నీ బాగున్నవి, తీసుకోవాలనిపిస్తుంది కానీ ఏవి తీసుకోవాలో అర్థం కావట్లేదు. సగరాలు అయితే బాగున్నవి, సగరాలు వడ్డానం అన్ని ఆల్రౌండ్ అన్నీ బాగున్నవి. చౌరింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, తీరొక్కటి ఉన్నాయి. ఫిక్స్డ్ రేటు 60 రూపాయలు అమ్మ, 60 ఉన్నాయి, 100 ఉన్నవి. తీసుకో ఏదన్నా ఒకటి, నాకు ఏదన్నా ఒక జత. సిల్వర్లో తీసుకుంటావా? సిల్వర్ అన్నా ఇగో పింక్ అన్నా బాగున్నవి. నల్ల పూసల దండలు కూడా బాగున్నవి. ఏదన్నా ఒకటి ఫైనల్గా తీసుకొని అయితే తీసుకుంటా. కలర్ చేంజ్ మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనం ఎప్పుడు పెట్టుకుంటున్నామా అని. అమ్మకైతే ఇలా ఏది నచ్చట్లేదు, నాకు అన్ని సెలక్షన్స్ అమ్మే చేస్తుంది. ఇగో ఇవైతే తీసుకుంది, బేబీ పింక్ ఆల్ రౌండ్ చీరల మీదకి వస్తవి.
నడుపుదామా?
చూడండి ఎంత బాగున్నాయో. యాష్లో తీసుకోమంటున్నా అమ్మని. అట్లా నేను పెట్టానావా? చూస్తా ఉంటే చూడబుద్ధి అవుతుంది కానీ చూడు ఏదన్నా ఫైనల్. వామ్మో ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో, గంటీలు ఉన్నట్టున్నవి. ఇవి పెట్టుకుంటే ఇక నా చెవులు కోసిపోతావి. ఫ్రెండ్స్ ఇగో నేనైతే ఇవి తీసుకున్నా, బాగున్నవి. ఫ్రెండ్స్ ఐషుని చూడండి తమ్ముడు ఎట్లా చేస్తుండో, ఎత్తుకోనికి రావట్లేదని భుజాల మీదకి ఎత్తుకొని మోస్తుండు. హాయ్ చెప్ప. ఫ్రెండ్స్ చూడండి మొత్తం డాలర్స్, అంటే డాలర్ కాదు, డైమండ్ మోడల్స్ ఎంత బాగున్నాయో. నాకైతే ఒక్కటి కూడా నచ్చట్లేదు.
ఇది తీసుకుంటావా? ఇది
అది బాలే. ఎంత అన్నా?
బ్లాక్ ఓ గ్రీన్ 250 బ్లాక్.
अलग अलग 250.
ఫ్రెండ్స్, చార్మినార్లో నేనేమేమి తీసుకున్నా అంటే ఇంటికి పోయినాక చూపిస్తా. ఎక్కువ తీసుకోలేదు. నాకైతే అసలు ఏవి నచ్చట్లేవు, ఎందుకంటే లైట్ ఫోకస్కి బాగా బ్రైట్గా ఉన్నవి. ఇంటికి పోయి చూస్తే అర్థమవుతుంది వాటి వాడకం. అందుకనే మా వాళ్ళు అయితే టీ తాగుతారు. నేను ఆ టీ కూడా తాగడం లేదు, ఎందుకంటే కొద్దిగా ఫీవర్గా ఉంది, కడుపులో విసుకుతుంది, అందుకనే నేనైతే తాగడం లేదు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఎంత బాగున్నాయో పెట్టెలు, పక్షులు. ఒకటి 350 అంట. బాగున్నవి చూడండి.
దేనికి?
330, 320. ఓ అన్న కింద పడ్డది అన్న చూడవా?
సారీ భాయ్.
ఇక చూడండి పిచ్చుక గుళ్ళు ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. మా తమ్ముడిని ఒకటి తీసుకోమంట కార్లో పెట్టుకోవడానికి, బాగుంది. ఇది తీసుకో కానీ, ఇది అన్నా ఇదన్నా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. షాపింగ్ అయితే అయిపోయింది. చార్మినార్ అంతా తిరిగి మేము చేసిన షాపింగ్ ఏదంటే ఇగో ఇది. కవర్ చిన్నదే కానీ అందులో అమౌంట్ మాత్రం పెద్దదే. 500 దాకా అయింది బిల్లు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.